అందరికీ నమస్కారం అండి. Bachi rao కుకింగ్ వీడియోకి welcome అండి. ఈరోజు మన వీడియోలో చాలా కొద్ది మందికే తెలుస్తున్నటువంటి పొట్లకాయ పెసరపిండి పెట్టి కర్రీ అండి. ఇది తయారు చేసే విధానము, మనము ఒక పొట్లకాయ తీసుకుంటే ఒక పావు కేజీ పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పుని ఒక 2-3 గంటలు నానబెట్టేసి పక్కన పెట్టేసుకుని, అదేవిధంగా మనం అల్లం పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి పక్కన పెట్టేసుకుని, తర్వాత ఈ పొట్లకాయ ముక్కలన్నీ కూడా తరిగి పక్కన పెట్టిన తర్వాత పెసరపప్పుని మిక్సీలో నీళ్ళంతా తీసేసి మిక్సీలో కానీ రోట్లో కానీ ఈ అల్లం పచ్చిమిరపకాయలు కాస్త ఉప్పు జీలకర్ర వేసి రుబ్బి పక్కన పెట్టేసుకొని, ఈ పొడుగ్గా కానీ రౌండ్ చెక్కలా తరిగిన ఈ పొట్లకాయల్ని ఆ పెసరపిండిలో ముంచేయాలి. ముంచి పక్కన పెట్టుకొని ఒక స్టవ్ మీద ప్యాన్ ఒక మూకుడు పెట్టి మూకుడు నూనె పోసేసుకొని నూనెని హైలో పెట్టి బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టి ఉంచిన తర్వాత ఒక్కొక్క ఈ పొట్లకాయ పొడుగ్గా కానీ రౌండ్గా కానీ తరుక్కున్న కాయలు పెసరపిండిలో ముంచి నూనెలో వేసి తీస్తే రుచికరమైనటువంటి పొట్లకాయ ఫ్రై రెడీ అవుతుందండి. దీనికి పప్పు అవసరం లేదు. నిమ్మరసం పిండుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all. ఇది రోటీలోకి, అన్నంలోకి, చపాతీ కూడా చాలా బాగుంటుంది.